News Andhra. Tiruvuru government area hospital superintendent doctor Garge మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కొరకు ఆసుపత్రిలో గుండెపోటు వచ్చిన వారికి గంట ముందు ఆసుపత్రికి వచ్చే వారి ప్రాణం కాపాడటం నలభై వేల రూపాయలు ఇంజెక్షన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా అందిస్తుంది.
నేను Tiruvuru government హాస్పిటల్లో medical officer doctor Gargi అండి. ఇప్పుడు మనకి heart heart pain, chest pain అంటే స్టెమీ అనమాట. S T segmented elevation of chest pain అని ఆ పేషెంట్ హార్ట్ స్ట్రోక్తో వచ్చిన వాళ్ళు మనకి వచ్చిన వెంటనే మన దగ్గరికి వస్తే వన్ అవర్ లోపు costly injection forty five thousand worth injection పేషెంట్కి ఇవ్వటం వల్ల పేషెంట్కి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది.
ముగ్గురికి గుండెపోటు రాగా వారికి ఇంజెక్షన్ ఇచ్చి విజయవాడకు తరలించగా వారు క్షేమంగా తిరిగి వచ్చారు. ఈ పా ఈ ప్రాంత ప్రజలు ప్రభుత్వం అందించే సేవలను ఉపయోగించుకోవాలని గార్గే తెలిపారు.
ఆ పేషెంట్కి పలా ఒక యాప్ అనేది ఉందండి. అది కార్డియాలజిస్ట్ అండర్ అబ్జర్వేషన్ ఒక యాప్ క్రియేట్ చేసి ఉన్నాము. దాని ద్వారా కార్డియాలజిస్ట్ విజయ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ కార్డియాలజిస్ట్ ఇన్స్ట్రక్షన్తో ఈ పేషెంట్కి మనం ఈసీజీ తీసి వెంటనే మనం ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే, ఇది స్టెమీ అని వాళ్ళు డిసైడ్ చేస్తే కనుక, మనం ఆ ఇంజెక్షన్ వెంటనే వన్ అవర్లోపు పేషెంట్కి ఇస్తే, పేషెంట్కి ఇచ్చేసి స్టేబుల్ ఇచ్చేసిన వెంటనే మనం అంబులెన్స్లో పంపిస్తే అక్కడ వాళ్ళు తర్వాత స్టెంట్ వేయచ్చా, ఇలా యాంజియో చేసుకుని డిసైడ్ చేస్తారు. ఇలాంటి అవకాశము మన మన హాస్పిటల్లో ఉంది. ఇంతకు ముందు ఇప్పటికీ మనము త్రీ పేషెంట్స్కి ఈ ఇంజక్షన్ ఇచ్చి మా ఈ ఇంజక్షన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సర్వైవ్ అయ్యి హ్యాపీగా ఉన్నారు. ఇప్పటి నుంచి కూడా ఇంకా అందుబాటులో ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఇప్పుడు వరకు ఇంకా మూడు ఇంజక్షన్లు అయిపోయి ఇంకా ఐదు ఇంజక్షన్లు ఉన్నాయి. అవి అయిపోతే వెంటనే మనం తెప్పించేసుకుంటాం. సప్లై తెప్పించుకొని పేషెంట్కి అప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతున్నాము.